అంతర్గాం మండల మురుమూర్ మోడల్ అంగన్వాడీ కేంద్రంలో సూపర్వైజర్ అంజలి అధ్యక్షతన జరిగిన అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల ఆధ్వర్యంలో పోషణ, ఆరోగ్యం కోసం అవగాహన సదస్సును భారీగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల మాట్లాడుతూ, ఇప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 3 సంవత్సరాల లోపు పిల్లలకు బరువు, ఎత్తు, గర్భిణికి టీకాలు, పిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు, 7 నెలల నుండి 3 సంవత్సరాల్లో పిల్లలకు పోషణ, టీటీహెచ్ఆర్, 16 కోడిగుడ్లు, 250 గ్రాముల బాలామృతం 48 మంది పిల్లలకు పంపిణీ చేయడం జరిగిందని మోడల్ అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ అంజలి, ఏఎన్ఎం శిరీష, జరీనా, ఆశా వర్కర్లు జ్యోతి, స్రవంతి, పుష్పలత, శిరీష, గర్భిణులు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మురుమూరు అంగన్వాడీ కేంద్రంలో పోషణ మరియు ఆరోగ్య దినము గురించి అవగాహన నిర్వహించినాము. 0 నుండి 3 సంవత్సరముల పిల్లలను బరువు మరియు ఎత్తు అంగన్వాడీ సూపర్వైజర్ అంజలి మేడం గారి అధ్యక్షతన నిర్వహించినాము. గర్భిణీలకు టీటీ ఇంజెక్షన్స్, పిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు ఇప్పించినాము. 7 నెలల నుండి 3 సంవత్సరాల పిల్లలకు పోషణ టిహెచ్ఆర్ అంటే 16 కోడిగుడ్లు, 2 కిలోల 500 బాలామృతం 48 మంది పిల్లలకు పంపిణీ.